ఏలూరు జిల్లా కలెక్టరేట్ ముందు తమ భార్యలు కాపురానికి పంపకుండా మామ అడ్డుపడుతున్నాడు అంటూ నిరసన వ్యక్తం చేశారు అల్లుళ్లు. పెళ్లిళ్లు చేసి కూతుళ్లను కాపురానికి పంపకుండా తమను వేధిస్తున్న మామపై చర్యలు తీసుకోవాలని ఇద్దరు తోడల్లుళ్ళు ఏలూరు కలెక్టరేట్ వద్ద రిలే నిరాహార దీక్ష చేపట్టారు. గుజరాత్లో ప్రైవేట్ స్కూల్ టీచర్గా పనిచేస్తున్న పెద్దల్లుడు పవన్కు రెండు వేల పదిహేనులో విజయవాడలో యానిమేషన్ ఉద్యోగిగా పనిచేస్తున్న చిన్నల్లుడు పీబీ శేషసాయికి రెండు వేల ఇరవై నాలుగులో ఏలూరుకు చెందిన బూరుగడ్డ రామానుజ శ్రీనివాస్ అయ్యంగారు కుమార్తెలతో వివాహాలు జరిగాయి. తమకు బిడ్డ పుట్టిన తర్వాత నుంచి తన భార్యను కాపురానికి పంపటం లేదని, పవన్ పెళ్లైన కొద్ది నెలలకే తన భార్యను కూడా కాపురానికి పంపకుండా అయ్యంగారు ఇంటి దగ్గరే పెట్టుకున్నాడని శేషసాయి ఆవేదన వ్యక్తం చేశారు. తమ భార్యలను కాపురానికి పంపించమని అడుగుతుంటే తిరిగి తమపైనే పోలీస్ కేసులు పెట్టిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
మా అమ్మాయిని చూపించా, మా అమ్మాయిని మా భార్యల్ని కాపురాలకు పంపించాలి, మా కుటుంబాలు నిలబెట్టాలి. ఇలా కుటుంబాల్ని కూలదోయడం వల్ల ఆయనకు వచ్చేదేంటో మాకు అర్థం కావట్లేదు. ఆ, బయటకు వచ్చి మేము ఇట్లా చెప్పుకుంటున్నాం రోడ్డును పడి, కానీ అలా చెప్పుకోకుండా మానసికంగా కుంగిపోయే అనేక అనేక మంది ఉన్నారండి సమాజంలో.
మేమంటే
పెద్ద మనుషుల చలామణి అవుతూ.
వాళ్ళ.